ఇక నెక్స్ట్ ప్రోమోలో అతిథి ఉదయాన్నే గౌతమ్ వాళ్ళ రూమ్ కు వెళ్లడంతో, ఏంటి అతిథి ఇంత ఉదయాన్నే వచ్చావు అని అహల్య అడుగుతూ ఉండగా అంతలో గౌతమ్ నిద్ర లెగుస్తాడు. ఇక వెంటనే అతిథి గుడ్ మార్నింగ్ గౌతమ్ అని చెప్తూ ఉండగా గౌతమ్ కూడా తిరిగి చెప్పాలని మాట్లాడబోతూ ఉండగా తన గొంతు పెగలదు. ఎంతకీ గొంతు రాకపోవడంతో గౌతమ్ సైగ చేస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా ఏమైందండి అని అహల్య అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ మాట రావట్లేదు అని సైగ చేస్తూ ఉండగా అతిథి మాట రావట్లేదా అని అడుగుతూ ఉంటుంది. గౌతమ్ అవునని తల ఊపగానే ఇక వెంటనే అతిథి అహల్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అతిథి అలా పక్కన చూడగా అక్కడ దోమలు పోవడానికి పెట్టే జెట్ కాయిల్ ఉంటుంది. ఇక అది చూసిన అతిథి ఇక్కడ ఈ మస్కిటో కాయిల్ పెట్టింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది. నేనే అతిథి అని అహల్య చెప్పగానే గౌతమ్ అతిథి ఇద్దరు షాక్ అయిపోతూ దాని వల్ల గౌతమ్ గొంతు పోయింది, ఇంకా సేపట్లో సెమినార్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు గౌతమ్ ప్రెజెంటేషన్ ఎలా ఇస్తాడు అని అతిథి అరుస్తూ ఉంటుంది. దాంతో అహల్య షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే మెడికల్ సెమినార్ స్టార్ట్ అవుతుంది. గౌతమ్, అతిథి, అహల్య మరి కొంతమంది గెస్ట్లు అందరూ కూడా అక్కడ అటెండ్ అవుతారు. మైక్ లో ఈ మెడికల్ సెమినార్ కి విచ్చేసిన మీ అందరికి హ్యాపీ welcome. వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు రావటానికి ప్రతి ఏడు ఈ సెమినార్ నిర్వహించబడుతుంది. ఒక్కొక్కరిగా వచ్చి తమ ప్రెజెంటేషన్ వివరిస్తారు. Now doctor Gautam అని వాళ్ళ హాస్పిటల్ నేమ్ కూడా చెప్పి గౌతమ్ ని స్టేజ్ మీదకి రమ్మని పిలుస్తూ ఉంటారు. ఇక దాంతో గౌతమ్ చాలా బాధపడుతూ వెళ్లి మైక్ ముందు నిలబడి మాట్లాడడానికి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అహల్య అతిథి కూడా చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి గౌతమ్ మాట్లాడగలుగుతాడా లేక నిజంగానే గొంతు పోయిందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.